ఆ, దేనికి?
దేనికనేది చెప్పలేదు సార్.
ఆ,
తలుపులు తీయండి అన్నారు.
ఆ,
తలుపులు ఎందుకు సార్ అన్నా, "ఏ తీయండి, దొంగలు ఉన్నారని తెలిసింది అని అన్నారు.
ఉమ్,
అదేంటి సార్ ఉండండి మా సార్కి చెప్తాం అన్నాం. మీ సార్ ఎవరన్నారు?
ఉమ్,
అపార్ట్మెంట్ సార్ అన్నాం.
ఉమ్,
ఎవరు అంటున్నారు అన్నారు. మగోళ్ళే ఉంటున్నారు సార్ అన్నాం.
ఉమ్,
మగోళ్ళు ఏమంటున్నారంటే సార్ ఫోన్ చేస్తాను. మా అబ్బాయి వెళ్ళబోయాడు.
ఉమ్.
వెళ్ళబోతే గబగబా ఒక ఆయన దూకి ఒక ఆయన నెట్టి వచ్చే వాళ్ళే తోసుకొని వచ్చారండి.
పోలీసులు తోసుకొని వచ్చేసారు.
నన్ను తీయమన్నారు, నేను తీయలేను, నా చెయ్యి నొప్పిగా ఉంది, గేట్ నేను నెట్టలేను అన్నా.
వాళ్ళే తోసుకొని వచ్చారు. ఆ, ఉమ్, ఆ.
అంటే వాళ్ళే నెట్టుకుంటూ వచ్చేసారు.
పోలీసులే గోడ దూకారు. ఆ?
ఒకళ్ళు ఒకళ్ళు దూకి ఒకళ్ళు నెట్టుకొని వచ్చేసారు.
వాళ్ళు పోలీసులేనా దొంగలా?
వచ్చేసేసి గబగబా మా అబ్బాయి మా అబ్బాయి ఫోను లాక్కొని ఇలా మెడ పట్టుకొని ఈడ్చుకుంటా పైకి వెళ్ళారు.
లేకపోతే వాళ్ళు గోడ దూకడం ఏంటి వాళ్ళు? ఆ. నిన్ను కూడా చేయి పట్టుకున్నాడా?
మెడ పట్టుకున్నారు.
అవును సార్, మెడ పట్టుకుని పైకి తీసుకెళ్ళారు సార్.
మెడ పట్టుకొని తీసుకెళ్ళాడా? ఆ?
మెడ పట్టుకొని పైకి
మెడ పట్టుకొని ఇలా మెడ పట్టుకొని పైకి తీసుకెళ్ళారు.
ఆ.
ఫోన్ తీరా, నువ్వేం
పైకి తీసుకెళ్ళారు సార్.
ఎవరు?
చేస్తావని. ఆ సిఐ గారు అంటారు.
అంటే సివిల్ సివిల్లో ఒక మనిషి వచ్చారు సార్.
ఆ.
ఎస్ఐ గారు సిఐ గారు ఏమో డ్రెస్సులో వచ్చారు.
ఆ.
ఇంకొక ఇద్దరేమో సివిల్లో వచ్చారు సార్. సివిల్లో వచ్చిన ఆయన మా మెడ పట్టుకొని తీసుకెళ్ళి పైకి నలుగురు వచ్చారు సార్.
మొత్తం ఎంతమంది వచ్చారు? నలుగురు వచ్చారు. సివిల్లో
సివిల్లో ఇద్దరు సార్, డ్రెస్సులో ఇద్దరు వచ్చారు సార్.
ఇద్దరు వచ్చారు.
ఇద్దరు వచ్చారు సార్.
నిన్ను మెడబట్టి దోశాడు,
తర్వాత
తోసారు సార్, తోసుకుంటా పైకి తీసుకెళ్ళాడు.
తోశాడు. గో ఆ గేటు కూడా గోడ దూకి లోపలికి వచ్చాడు,
ఒక ఆయన
అవును సార్,
అంతేనా?
దూకొచ్చారు, ఒక ఆయన నెట్టుకుంటూ వచ్చారు.
అవును సార్.
ఆ
ఆ.
సార్ వాళ్ళకి సార్ వాళ్ళు వచ్చినప్పుడు మనం సమాధానం చెప్పడానికి మా సార్కి ఫోన్ చేసి చెప్తాను సార్ అనే టయానికి ఆ మదర్ ఇక్కడ ఉన్నారు సార్ గేట్
వాళ్ళు నెట్టుకుంటూ వచ్చారు.
ఆ.
దగ్గర. ఇంకా మదర్ నెట్టుకొని ఇటు వచ్చేసారు.
గన్ను కూడా తీశారు సార్.
ఏంటిది?
గన్ను గన్ను
గన్ గన్ను ఒకటి తీశారు
ఆ.
మీరు ఎందుకు తీయరని మా అబ్బాయిని బూతులు కూడా తిట్టాడు ఆయన.
ఆ. ఎవరు, సీఏ గారా ఎస్ఐ గారా?
ఆ పెద్ద ఆయన అంట, సిఏ గారు అనుకుంటా.
ఏంటిది?
సిఐ గారు.
సీఏ గారు గన్ తీశాడా?
డ్రెస్ డ్రెస్ వేసుకున్న ఆయనే బూతులు కూడా తిట్టాడు మా అబ్బాయిని.
ఆ. దేనికి?
అంటే గేటు తీయమన్నారు, తీయనన్నాను.
ఆ.
అంటే ముందు విషయం ఏం చెప్పలేదు సార్ నాకు.
ఆ.
ముందు రాగానే ఏంటి సార్ వచ్చారని అడిగాను.
ఆ.
అడిగితే వాళ్ళు ఏం సమాధానం ఏం చెప్పలేదు. ముందు గేటు తీయని దుర్భాషలు ఆడారు.
ఆ.
దుర్భాషలు ఆడితే నేను అన్నాను ఎందుకు సార్ అంటే లంజావాడిగా తీయ అన్నాడు.
ఆ?
ఆగండి లంజావాడిగా తీయ అన్నాడు.
ఆ.
తీయ అంటే కాదు సార్ నేను ఒకసారి మా సార్కి చెప్తానంటే లేదు మీ మీద కేసు పెట్టి బొక్కలో వేస్తాను నిన్ను అన్నారు.
ఉమ్.
అదేంటి సార్ నేను మా మా సార్కి ఇన్ఫర్మేషన్ తీరు తీరు
అంటే మేము పోలీసు వాళ్ళు అన్నా కూడా మాకు తలుపులు తీయరా, మీరు ఎందుకు తీయరు, మేము పోలీసు వాళ్ళు అని చెప్తున్నాం కదా, మిమ్మల్ని తీసుకెళ్ళి బొక్కలో వేయమంటారా అని అడిగారు.
అని అడిగారు.
ఆ. గన్ను తీయడం దేనికి?
అడే తీయమనే అన్నారండి.
అంటే గేటు తీయకపోతే గన్ను తీస్తాడా ఆడు?
అదే అది నాకు అదే ఏమో మరి నాకు ఇంకా మా అబ్బాయి ఈ మా అబ్బాయి అంతా పరిగెత్తుతుంటే కంగారు వచ్చి నేను ఇక వచ్చేసాను.
ఆ? ఆ.
పైకి వెళ్ళిన తర్వాత వన్ జీరో టూ గురించి అడిగారు సార్.
వచ్చేసేసి ఏంటి సార్ అని అనే లోపే నెట్టుకుంటా తీసుకెళ్ళిపోయారు.
వన్ జీరో టూలో హార్డ్ డిస్క్ గురించి వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు.
ఆ. అంత పర్టికులర్గా ఆ రూమ్ నెంబర్ ఎందుకు అడిగాడు?
అది హార్డ్ డిస్క్ గురించి అడిగారు సార్.
అతనే రూమ్ నెంబర్ కూడా అడిగాడు.
అతనే రూమ్ నెంబర్ హార్డ్ డిస్క్ గురించి వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు సార్ వాళ్ళిద్దరు. అక్కడ పోలీస్ అయినా సివిల్ అయినా ఇద్దరు మాట్లాడుకున్నారు.
ఆ. ఆ.
మాట్లాడుకుని ఈ టీం అంటే మన దగ్గర తాళాలు లేవు సార్, సార్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. వన్ జీరో వన్లో మా సార్ వాళ్ళు ఉన్నారని సార్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి సార్ వాళ్ళతో మాట్లాడుకున్నారు.
ఉమ్. మాట్లాడిచ్చారు.
అదే సార్ జరిగింది.
నలుగురు వచ్చారు వీళ్ళైతే, నలుగురు వచ్చారు.
అవును సార్, నలుగురు. అవును సార్.
నిన్ను మెడబెట్టుకొని దోశాడు,
ఇలా పెట్టుకొని తీ తీసుకెళ్ళారు సార్.
తోసాడు సార్.
దోశాడు, బూతులు తిడుతున్నాడు.
అవును.
ఆ?
పైకి తీసుకు ఎలాగైనా తీసుకెళ్లారు, పట్టుకునే తీసుకెళ్లారు సార్ పైకి.
అవును సార్. ఉమ్. నేను కూడా తిడుతున్నా.
నన్ను తిట్టలేదు సార్. తర్వాత అంటున్నారు, ఏంటి స్టోర్పురం దొంగలు మొగుళ్ళు దొంగతనం చేసుకొస్తే ఆడవాళ్ళు అడ్డుపడినట్టు నువ్వు అడ్డుపడితే నేను అలాగే అనుకున్నానని వెళ్తా వెళ్తా అనేసి వెళ్ళారు ఆయన.
ఉమ్. అంటే ఆడవాళ్ళు అంటే గౌరవం కూడా లేదు వాళ్ళకి.
దొంగలంట, ఆహా స్టోర్పురం దొంగలు వాళ్ళ ఆడవాళ్ళంట మొగుళ్ళు దొంగతనం చేసుకొస్తే అలా అడ్డుపడతారంట, నేను గేటుకి అడ్డంగా అలా ఉన్నానంట.
ఆ. గోడ దూకిన ఆడు దొంగ లేకపోతే ఎవరన్నా దొంగ? ఆ?
ఆ మాట అన్నారు ఆయన.
గోడ దూకిన ఆడు దొంగ, ఎవరు దొంగ?
మీరు అలా అడ్డుపడితే నేను అలాగే అనుకున్నానమ్మా, అందుకే నేను వెళ్ళాను అని అంటున్నారు.
ఆ? బా వాళ్ళు మదం ఎక్కితే ఇలాంటివి చేస్తారు.
పైకి వచ్చిన తర్వాత గంజాయి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది, మాకు కాల్ వచ్చిందని వచ్చామని చెప్పారు సార్.
ఉమ్.
కొంచెం జరగండి అన్న, వాయిస్ తీసుకుందాం.
పైకి వచ్చిన తర్వాత కింద అయితే మాకైతే ఏ విషయం కూడా చెప్పలేదు.
ఉమ్.
ఏ విషయం చెప్పలేదు సార్, తిడతమే కానీ ఏమీ చెప్పలేదు.
పైకి వచ్చిన తర్వాత సార్ వచ్చి గంజాయి ఈ ఉన్నాయి, డ్రగ్స్ ఉన్నాయని మాకు ఫోన్ వచ్చింది.
ఆ, వచ్చారు వచ్చారు. దాన్ని నువ్వు రా, ఎదర్రా. లోగోలు పట్టుకో, నాకు కొంచెం జరగన్నా, లోగోలు తీసుకొచ్చా.
ఉమ్.